రాజమాత బాధపడుతూ ఉంటే, రండి నానమ్మ, ఇక ఎక్కువగా ఆలోచించకండి, ఆ జాబిల్లి సంగతి నేను చూసుకుంటాను, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి పున్నమి బెడ్రూమ్లోకి తీసుకొస్తుంది. ఇక అప్పుడే పృథ్వీ వెళ్ళి, అవును రాజమాత, జాబిల్లి గురించి మీరేం టెన్షన్ పడకండి, పౌరపాటాన్ని రాసిచ్చారు కానీ మీకు హక్కు లేదని అధికారం లేదని అనటానికి ఎవరూ లేరు. మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేసినందుకు రేపు పొద్దున జాబిల్లికి నోటీసులు పంపించబోతున్నాను, అది కూడా మీకు ఇష్టమైతేనే రాజమాత అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, ఏంటి జాబిల్లికి నోటీసులు పంపిస్తావా పృథ్వీ? చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ఆస్తి కోసం తండ్రిని నానమ్మను ఇంట్లో నుంచి బయటకు గెంటేసిందని తలా ఒక మాట మాట్లాడుకోరా, మా పరువు అంతా పోతుంది పృథ్వీ, వద్దు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటారు. అలా అని చెప్పి జాబిల్లిని అలానే వదిలేస్తారా నానమ్మ? ఎలా చెప్పండి? జాబిల్లికి బుద్ధి చెప్పాలి, వకీల్ సాబ్ చెప్పిందే కరెక్ట్ నానమ్మ అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, మేము బాధపడుతుంది మా ఆస్తులు పోయాయని కాదు పున్నమి, మమ్మల్ని జాబిల్లి మోసం చేసిందని మాత్రమే. మేము ఇన్ని సంవత్సరాలుగా ఇంత ఆస్తిని సంపాదించి ఎదురు చూస్తుంది ఎవరి కోసం? జాబిల్లి కోసం. అలాంటి జాబిల్లి పైన కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో పెట్టించడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి అని చెప్పి రాజమాత అంటూ ఉంటారు. ఇదంతా జాబిల్లమ్మ ఒక్కతే చేసిన పని కాదు నానమ్మ, జాబిల్లమ్మకు తోడుగా అగ్నిదేవ్, వైదికమ్మ ఇద్దరు కూడా ప్రోత్సాహం ఎక్కువగా ఉండుంటుంది, అందుకే జాబిల్లమ్మ ఇలా చేసింది, జాబిల్లమ్మను నేను నిలదీస్తాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, వద్దు పున్నమి వద్దు అని చెప్పి రాజమాత అంటూ ఉంటారు. ఇంతలో శివదేవ్ బట్టలన్నీ తడుపుకొని వాష్రూమ్లో నుంచి బయటకు వస్తాడు. అయ్యో నాన్న, బట్టలన్నీ తడిచిపోయాయేంటి, తుడుస్తా ఉండండి అని చెప్పి పున్నమి టవల్తో తుడుస్తూ ఉంటే, షవర్ ఆన్ చేశాను, ఆఫ్ చేస్తుంటే బట్టలన్నీ తడిచిపోయాయి పున్నమి అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. పున్నమి నువ్వు తుడుస్తూ ఉండు, అంకుల్కి నేను వెళ్ళి బట్టలు తీసుకొస్తాను అని చెప్పి పృథ్వీ అంటాడు. అయ్యో వకీల్ సాబ్, మీ బట్టలు నాన్నకు సరిపోవు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, అప్పుడే పృథ్వీ వాళ్ళ నాన్న వచ్చి, అయితే నా బట్టలు వేసుకోండి శివదేవ్ గారు అని చెప్పి అంటూ ఉంటాడు. నీ బట్టలు నాకు సరిపోతాయా అని చెప్పి శివదేవ్ అడగటంతో, సరిపోతాయండి లక్ష్మి, వెళ్ళి నా బట్టలు తీసుకురా అని చెప్పి పృథ్వీ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. అత్తయ్య అలాగే మీ చీరల్లో మంచి చీర ఒకటి చూసి నానమ్మకు తెచ్చివ్వండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, సరే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. రాజమాత గారు, మీకు ఇచ్చే అంతటి గొప్పవాళ్ళమైతే మేం కాదు, కానీ ఏం చెయ్యము, మీరు మా ఆశ్రయం కో కోరి వచ్చారు, మీకు బట్టలు ఇవ్వటం మా బాధ్యత అని చెప్పి లక్ష్మి వెళ్ళి పాత బట్టలు తీసుకొచ్చి రాజమాతకు శివదేవుకు ఇస్తూ ఉంటుంది. అది చూసి పున్నమి పృథ్వీ బాధపడుతూ ఉంటారు.
ఏంటి రాజమాత గారు అలా చూస్తున్నారు? మేము కట్టుకునే బట్టలు మీకు ఇచ్చామని మీరు బాధపడుతున్నారా ఏంటి? మీరు కట్టుకునే బట్టలు ఎలాగూ మేము ఇవ్వలేము. మేము కట్టుకునే బట్టలైనా మీకు ఇస్తే మీరు ఇంత చిన్నబోతారని నేను అనుకోలేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య, మీరు నానమ్మను తప్పుగా ఆలోచిస్తున్నారు. నానమ్మ చేతుల మీద ఎంతోమందికి పట్టు చీరలు దానం చేశారు. అలాంటిది ఇప్పుడు నానమ్మ వేరే వాళ్ళ చీరలు కట్టుకోవడం, వేరే వాళ్ళు చీరలు ఇవ్వటం చూసి బాధపడుతున్నారు అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, అంటే నీ ఉద్దేశం ఏంటి పున్నమి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పున్నమి తప్పుగా ఏం మాట్లాడలేదు లక్ష్మి. అమ్మ చాలామందికి పట్టు చీరలు ఇచ్చింది కదా, ఇప్పుడు మాకు ఏ ఇల్లు లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవని బాధపడుతుంది అంతే అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటే, అవును లక్ష్మి, శివదేవ్ చెప్పింది అక్షరాల నిజము అని చెప్పి రాజమాత అంటూ ఉంటారు. జాబిల్లి మమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తే నువ్వే మీ ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టుకున్నావు, తినటానికి తిండి పెట్టావు, కట్టుకోవడానికి బట్టలు ఇచ్చావు, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేము లక్ష్మి అని చెప్పి రాజమాత అంటూ ఉంటే, మీకు పాత బట్టలిచ్చి అవమానించినా కూడా నన్ను ఆకాశంలో కూర్చోబెట్టాలని చూస్తున్నారు అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎన్ని రోజులు నన్ను ఆకాశంలో కూర్చోబెడతారో కూర్చోబెట్టండి, మిమ్మల్ని తొందరలోనే అవమానించి ఈ ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మాకు ఇలాంటి దుస్థితి వస్తుందని మేము అనుకోలేదు అని చెప్పి రాజమాత బాధపడుతూ ఉంటే, మీరేం బాధపడకండి నానమ్మ, మిమ్మల్ని ఇంట్లో నుంచి పంపించిన ఆ జాబిల్లి అంత చూస్తాను, మీరు వదిలిపెట్టినా సరే నేను వదిలిపెట్టను అని చెప్పి పున్నమి కోపంగా వెళ్తూ ఉంటుంది. పున్నమి ఆగు పున్నమి అని చెప్పి రాజమాత పిలుస్తూ ఉంటారు. నానమ్మ ఎవరు చెప్పినా కూడా ఈ విషయంలో నేను వినను, మిమ్మల్ని నాన్నని ఇంట్లో నుంచి బయటకు గెంటేసే హక్కు వాళ్ళకు లేదు అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఏంటి పున్నమి ఇప్పుడు వెళ్ళి వాళ్ళను నిలదీస్తావా, వాళ్ళ అంతు చూస్తావా? మొన్న మాటలతో చెప్పి ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు, ఈసారి నాలుగు దెబ్బలు వేస్తారు, వెళ్ళు వాళ్ళతో తన్నులు తినరా అని చెప్పి లక్ష్మి అంటుంది. అయినా సరే వాళ్ళు ఏమన్నా సరే నానమ్మకు నాన్నకు అన్యాయం జరగనివ్వను, వాళ్లకు నేనున్నాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. వద్దు పున్నమి, ఇప్పటికే మా కోసం నువ్వు చాలా చేశావు, ఇంకేం వద్దమ్మా అని చెప్పి రాజమాత అంటున్నా. లేదు నానమ్మ, మీకు అన్యాయం జరగనివ్వను, ఇప్పుడే వెళ్ళి ఆ జాబిల్లి అంత చూస్తాను అని చెప్పి పున్నమి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇదేంటి అగ్నిదేవ్ గారు నాకు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి, హలో అగ్నిదేవ్ గారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్య నేను జాబిల్లిని అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. జాబిల్లి ఇంకా నన్ను అత్తయ్య అంటుందంటే మా పృథ్వీ మీద మనసుంది, మా పృథ్వీని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఏముందమ్మా, నువ్వు ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన సంత నా నెత్తిన పడ్డది, వాళ్ళందరికీ సేవలు చేయలేక నేను చస్తున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే అత్తయ్య ఉంటాను అని చెప్పి జాబిల్లి ఫోన్ కట్ చేస్తూ ఉంటే, అదేంటమ్మా ఏదో మాట్లాడాలని ఫోన్ చేసి ఫోన్ కట్ చేస్తున్నావు అని చెప్పి లక్ష్మి అడగటంతో, ఏం చేయమంటారు లక్ష్మి గారు, జాబిల్లి ఇంట్లో నుంచి ఆ ముసలావిడ్ను ఆ పెద్ద ఆయన్ను బయటకు గెంటేస్తే వాళ్ళను తీసుకెళ్ళి మీరు ఇంట్లో పెట్టుకున్నారు. ఇక జాబిల్లి మీతో ఏం మాట్లాడాలనుకుంటుంది? ఈ రోజు కాకపోయినా ఏదో ఒకరోజు జాబిల్లి అత్తారిల్లు అదే కాబట్టి జాబిల్లి ఆ ఇంటికే వస్తుంది. అలాంటిది వాళ్ళు ఆ ఇంట్లోనే ఉంటే జాబిల్లి ఎలా వస్తుంది అని చెప్పి వైదిక అంటూ ఉంటుంది. వైదిక గారు ఏంటి ఇంకా మీరు మాట్లాడేది? జాబిల్లికి మా పృథ్వీ అంటే ఇంకా కూడా ఇష్టమేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇష్టం కాబట్టే కదా పెళ్ళంటూ చేసుకుంటే పృథ్వీనే చేసుకుంటానని మొండిపట్టు పట్టింది అని చెప్పి వైదిక అంటూ ఉంటుంది. కానీ వాళ్ళ పెళ్లిని నువ్వే జరగనిచ్చేటట్టు లేవు లక్ష్మి అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. అదేంటి అగ్నిదేవ్ గారు అలా అంటున్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, మరి ఈ ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన వాళ్లను మీ ఇంట్లో పెట్టుకున్నారు. జాబిల్లి కన్న తల్లిదండ్రులు మేం కాకపోయినా జాబిల్లిని ప్రేమగా చూసుకున్నామని, జాబిల్లికి సపోర్టుగా ఉన్నామనే కదా మమ్మల్ని ఈ ఇంట్లో ఉండనిచ్చింది. మరి జాబిల్లి తల్లిని చంపి ఇంట్లోకి రానివ్వని రాజమాతను శివదేవ్ అన్నయ్యను మీరు ఇంట్లో ఉంచుకుంటే జాబిల్లి మీ ఇంటికి ఎలా వస్తుంది? ఇప్పటికైనా అర్థమైందా ఏం చెయ్యాలో అని చెప్పి అగ్నిదేవ్ అనటంతో, అర్థమైంది అగ్నిదేవ్ గారు, మీరు చెప్పినట్టుగానే రాజమాతను శివదేవ్ గారిని అవమానించి మరీ నా ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. అగ్నిదేవ్ గారు ఒకసారి జాబిల్లికి ఫోన్ ఇవ్వండి, జాబిల్లితో మాట్లాడాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక జాబిల్లికి ఫోన్ ఇవ్వగానే జాబిల్లి మర్చిపోయాను ఇందాకలా చెప్పటం, ఆ పున్నమి నీ అంతు చూస్తానని చెప్పి ఆ ఇంటికి వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. రానివ్వండి ఆంటీ, ఆ దాని సంగతి ఇక్కడికి వచ్చాక చెప్తాను అని చెప్పి జాబిల్లి ఫోన్ కట్ చేస్తుంది. ఇక లక్ష్మి ఒంటరిగా కూర్చొని ముందు ఈ సంతనంతా బయటకు గెంటేయాలి, అప్పుడే పృథ్వీని పున్నమిని విడదీయటానికి వీలు కుదురుతుంది, అప్పుడే పృథ్వీకి జాబిలికి పెళ్లి చేయటం మంచిదవుతుంది, నా కొడుకు రాజవంశానికి అల్లుడవుతాడు, ఎంచక్క ఈ పున్నమి అడ్డు రాకుండా ఉంటే నా కొడుక్కి జాబిలికి పెళ్ళి అయిపోయేది, చక్కగా రాజవంశంలో సెటిల్ అయిపోయేవాళ్ళం అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పున్నమి కోపంగా రాజమహల్కు వెళ్ళి జాబిల్లి అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఏంటి మళ్ళీ సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని ఇక్కడికి వచ్చావు అని చెప్పి జాబిల్లి అడుగుతూ ఉంటుంది. సిగ్గులేంది నాకు కాదు మీకు, వీళ్ళను అడ్డు పెట్టుకొని పెద్ద వయసు అని కూడా చూడకుండా నానమ్మను నాన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశావు, ఇప్పుడు ఎవరికి సిగ్గులేదు అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. నా తండ్రిని నీ తండ్రిని చేసుకున్నావు, నా హక్కుని నీ హక్కును చేసుకోవాలని చూశావు, నేను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్న పృథ్వీని నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఇంకా ఏం మిగులుంది, ఏం తీసుకెళ్లాలని వచ్చావు అని చెప్పి జాబిలి అంటూ ఉంటే, నేనేమీ తీసుకెళ్ళరాటానికి రాలేదు, నువ్వు చేసింది కరెక్ట్ కాదని చెప్పడానికే వచ్చాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. ఏయ్ పున్నమి, ఆ రాజమాత శివదేవ్ గారు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడే ఈ ఇంట్లో నీకు ఏ హక్కు లేదు, ఇది నీ బాబుగాడి ఇల్లేం కాదు అని చెప్పి వైదిక్ అంటూ ఉంటే, ఇది మా బాబుగాడి ఇల్లని నేను అంటలేదు, మా అయ్యగారి ఇల్లు. వాళ్ళను ఇంట్లో నుంచి బయటకు పంపించేశారు, పాపం వాళ్ళకి కట్టుకోవడానికి బట్టలైనా లేవు, కనీసం వాళ్ళ బట్టలైనా ఇవ్వండి అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. ఇప్పటి వరకు మీరు మనుషులే కాదు, కనీసం జంతువులైనా అనిపించుకోండి వాళ్ళ బట్టలిచ్చి అని చెప్పి పున్నమి అనటంతో, మమ్మల్ని జంతువులు అంటావా అని చెప్పి జాబిల్లి అనటంతో, జంతువులంటే కొన్ని జంతువులు బాధపడతాయి కూడా, అయినా మీరిచ్చేదేంటి, నేనే వెళ్ళి తీసుకొచ్చుకుంటాను అని చెప్పి పున్నమి వెళ్తూ ఉంటే, ఆగు పున్నమి, నీకు కావాల్సింది వాళ్ళ బట్టలే కదా, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి జాబిల్లి లోపలికి వెళ్ళి శివదేవ్ రాజమాత బట్టలు తీసుకొచ్చి పున్నమి చేతికి ఇవ్వకుండా దూరంగా విసిరేస్తుంది. అదంతా కోపంగా పున్నమి చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.